జనసేన పార్టీ నెల్లూరు సిటీ జనరల్ సెక్రటరీ ముప్పైవ డివిజన్ ఇన్ఛార్జ్ షేక్ కరీం ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని తెలుగుగంగా కాలనీ కార్యాలయం దగ్గర డైకాస్ రోడ్డు మెయిన్ రోడ్డులో ఏర్పాటు చేసిన మజ్జిగ చలివేంద్రం ప్రారంభానికి, అలాగే అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకు వస్త్రాలు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని కూటమి నాయకులతో కలిసి పారిశుద్ధ్య కార్మికులకు వస్త్రాలు పంపిణీ చేసి అనంతరం లాంఛనంగా మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించి మజ్జిగని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకు వస్త్రాలు పంపిణీ, మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసిన జనసేన పార్టీ నెల్లూరు సిటీ జనరల్ సెక్రటరీ ముప్పైవ డివిజన్ ఇన్ఛార్జ్ షేక్ కరీంకు అభినందించారు. అనంతరం జనసేన పార్టీ నెల్లూరు సిటీ జనరల్ సెక్రటరీ ముప్పైవ డివిజన్ ఇన్ఛార్జ్ షేక్ కరీం మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులకు వస్త్రాలు పంపిణీ, మజ్జిగ చలివేంద్రం ప్రారంభానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మజ్జిగ చలివేంద్రం నెల రోజుల పాటు అందుబాటులో ఉంటుందని, చలివేంద్రాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ కుకాటి హరిబాబు యాదవ్, మన్నేపల్లి రఘు, ముప్పై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ బత్తల మంజుల కృష్ణ, కాకు మురళీధర్ రెడ్డి, సురేష్ యానాదయ్య, చంద్రశేఖర్ రెడ్డి, ఓబులరాజు, లక్ష్మణ్, అజయ్, ఖాదర్ బాషా, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై డివిజన్ మిత్రుడు జనసేన పార్టీ ముప్పై డివిజన్ ఇన్ఛార్జి, అదేవిధంగా జనసేన సిటీ జనరల్ సెక్రటరీ కరీం గారి ఆధ్వర్యంలో ఏదైతే ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం, పారిశుద్ధ్య కార్మికులకు బట్టల పంపిణీ, అదేవిధంగా వేసవిలో మజ్జిగ చలివేంద్రం, ఈ రెండు కూడా ఈరోజు మొత్తం ముప్పై డివిజన్ కానీ ముప్పై ఒకటో డివిజన్లో ఉన్న కూటమి నాయకులందరూ కూడా అటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ అందరి నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఒక మంచి కార్యక్రమాన్ని పిలిచి కరీం గారు మమ్మల్ని అందరినీ కూడా, కూటమి నాయకులందరినీ కూడా భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ వేసవిలో అటు ప్రజలందరూ నగరంలోకి పోయేవాళ్ళు కానీ లేకపోతే సెంటర్లో వివిధ రకాల పనుల మీద వచ్చే వాళ్ళకి అందరికీ కూడా మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే విధంగా దేవుడు ఆయనకి ఆ శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ, ఏదేమైనా ఈ కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులు కూటమి నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాలు, ఒకటి పారిశుద్ధ్య కార్మికులకు బట్టలు ఇవ్వడం, రెండోది మజ్జిగ చలివేంద్రం ఏదైతే ముప్పై డివిజన్ ఏర్పాటు చేశారో కరీం గారికి మరొకసారి అందరి తరఫున కూడా ధన్యవాదాలు.
ఈరోజు ముందుగా మా రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసి వచ్చిన గిరన్నకి ముందుగా ధన్యవాదాలు. ఇప్పుడు మాలాంటి యువతని ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉంటారు శ్రీధర్ అన్న కానీ గిరన్న కానీ, మా అందరికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కార్మికుడు బాగుంటే ఈ దేశం బాగుంటుందని చెప్పిన గొప్ప వ్యక్తి ఆయన మా పవన్ కళ్యాణ్ గారు. ఆయన యొక్క బాటలో ఆయన యొక్క సిద్ధాంతాల్ని ముందుకు తీసుకెళ్లే మా ఈరోజు కార్మికులకి ముప్పై డివిజన్ కార్మికులకి శానిటైజేషన్ స్టాఫ్కి బట్టలు పంపిణీ కార్యక్రమం చేశాం. అలాగే దాంతోపాటు చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా వంతు మేము చేసిన ఈ చలివేంద్రం కానీ అందరికీ ఉపయోగపడేలా ఉంటుందని కోరుకుంటూ ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ఇక్కడ ఎక్కువ మంది కార్మికులు నివసించే ఏరియా. అలాగే ఒక్క రోజుతో కాకుండా ముప్పై రోజులు, మే ముప్పై రోజుల వరకు ఐదు వందల మంది ఆరు వందల మందికి ప్రతిరోజు మజ్జిగ ప్యాకెట్తో చలివేంద్రం ఇక్కడ చేస్తామని చెప్పి తెలియజేస్తూ పదిన్నర నుంచి ఒంటి గంట దాకా ప్రతిరోజు ఇక్కడ చలివేంద్రం మీకు ఏర్పాటు చేసి అందుబాటు చేస్తామని తెలియజేసుకుంటూ వచ్చిన కూటమి నాయకులకి ప్రతి ఒక్కరికి, మా జనసేన నాయకులకి, మా అందరికి కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి గిరన్నకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ నెల్లూరు నగర ప్రధాన కార్యదర్శి ముప్పయో డివిజన్ ఇన్ఛార్జి కరీం గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్లోని ముప్పయో డివిజన్లో ఈరోజు ఒక మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఏదైతే ఈరోజు కార్మిక దినోత్సవం, కార్మికుల యొక్క కార్మికుల యొక్క కష్టమే ఈ దేశానికి ప్రగతి రథ చక్రం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తా ఉంటారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సేవా స్ఫూర్తితో ఈరోజు చలివేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, అదేవిధంగా కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ డివిజన్లో, ఈ నగరం పరిసర పరిసర ప్రాంతాలు ఎప్పుడు పారిశుద్ధ కార్మికులు ఉన్నారో వారందరికీ కూడా బట్టలు పంపిణీ చేయడం అనేది ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నెల్లూరు రూరల్ పర్యవేక్షకులు బావుజన్ చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే యొక్క సేవా స్ఫూర్తిని, పవన్ కళ్యాణ్ గారి ఆశయ స్ఫూర్తిని భవిష్యత్తులో ముందుకు తీసుకోపోవాలని, అదేవిధంగా జిల్లా పర్యవేక్షకులు వేములపాటి అజయ్ కుమార్ గారి యొక్క పర్యవేక్షణలో మరిన్ని కార్యక్రమాలు కూడా చేపట్టాలని ఈరోజు కరీం గారిని ఆశాభావం వ్యక్తం చేస్తూ భగవంతుడు వారికి మరింత శక్తిని ప్రసాదించాలని కూడా కోరుకుంటా ఉన్నాం. ప్రజలు నెల రోజుల పాటు జరగబోయేటువంటి చలివేంద్రాన్ని ప్రజలు పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
నమస్కారం. దేశ ప్రజలందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు నెల్లూరు రూరల్ పరిధిలోని ముప్పై డివిజన్లో ముప్పై డివిజన్ జనసేన పార్టీ నాయకులు ఇన్ఛార్జి శ్రీ కరీం గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు మజ్జిగ చలివేంద్రాన్ని, అదేవిధంగా మేడే సందర్భంగా ఎవరైతే పురపాలక సంఘంలో పనిచేస్తున్నారు కార్మికులందరికీ కూడా వస్త్ర పంపిణీ కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. వారు రాబోయే రోజుల్లో కూడా మరిన్ని కార్యక్రమాలు చేసడానికి వారికి ఆరు ఆయురారోగ్యాలను ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా. ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క చలివేంద్రాన్ని ఇక్కడ ప్రారంభించినటువంటి గిరన్న గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కూడా, ఇది ఒక పార్టీకి సంబంధించిందో ఒక వ్యక్తికి సంబంధించిందో కాదు, ప్రతి ఒక్క స్వచ్ఛంద సేవా సంస్థ కూడా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు కదిలి వచ్చి ఇటువంటి కార్యక్రమాలు నెల్లూరు నగర రూరల్ పరిధిలో ఎక్కువగా మరింత విస్తృత స్థాయిలో ఇటువంటి చలివేంద్రాలను ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని పిలుపునిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన కరీం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు ఇలాంటి కార్యక్రమాలకి మరిన్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.